ఓం నమో నారాయణాయ. ఇక భేద దర్శనంలో చెప్పుకున్నా కదా, ఈ భేద దర్శనంలో ఎవరు అంటే వాళ్ళన్నీ భేదభావంతో ఉంటారు. ఈ దేవుడిని కొలిస్తే ఇంత ఫలం వస్తుంది, ఆ దేవుడిని కొలిస్తే అంత ఫలం వస్తుంది, ఈ యొక్క వ్యాపారం చేస్తే ఇంత లాభం వస్తుంది, లేదు ఇది నాకు ఇంత లాభమే వస్తుంది, ఎక్కువ లాభం వచ్చే పని చేయాలి, ఇంకేదైనా పెద్ద వ్యాపారం చేయాలి, ఇంకేదైనా పెద్ద వ్యాపారం చేయాలి, పెద్ద వ్యాపారాలు వ్యాపారాలు వ్యాపారాలు, అందులో అనేక మోసాలు. అప్పుడు ఎందుకు భేదభావం ఉంది వాళ్ళు? ఏం భేదభావం ఉంది? భేదవాళ్ళ భేదవాళ్ళగానే ఉండాలి, కోటీశ్వరుడు కోటీశ్వరుడుగానే ఉండాలి. వాళ్ళ మనస్తానికి చేరకూడదు. కూలివాడికి మగబిడ్డెందుకు అనే విధంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళన్నీ కూడా భేదాలు కల్పిస్తూ ఉంటారు. ఏం భేదాలు? ఈ దేవుడు గొప్ప కాదు, ఈ దేవుడిని కొలవండి ఒకరు చెప్తారు, ఇంకొకరు వచ్చి ఈ దేవుడు కాదు ఆ దేవుడిని కొలువు అంటారు. అన్నిట్లో భేదాలు కలిగి ఉంటారు, విభేదాలు విభేదించుకుంటూ ఉంటారు వాళ్ళు. ఒకరి మీద ఒకరి భావాలు ఒకరి భావంతో కలవు. సమదర్శనం అలా కాదు, అందరి భావాలు ఒకటేగా ఉంటుంది. కనుక తండ్రి, ఈ భేదభావాలు ఉన్నటువంటి వాళ్ళు, భేదభావనులు ఎప్పుడు కూడా వారు దృష్టి అంతా కూడా కింది స్థాయినే ఉంటుంది. ఎందుకు? సంకుచితమైన స్వభావం. ఎవరిలో సంకుచితమైన స్వభావం ఉంటుందో వారెప్పుడు కూడా విశాలమైన భావాలు కలిగి కలిగి ఉండరు. ఎప్పుడైతే విశాల భావాలు ఉండవో అప్పుడు పరమేశ్వరుడు ఈ విశాలమైన సృష్టి అంతా నిండి ఉన్నాడు అనేటువంటి జ్ఞానం అస్సలు ఉండదు. ఈ విశాలవంతమైన జ్ఞానమంతా ఈ విశ్వం ఎంత ఉందో అనేది కూడా ఊహించినంత ఉంటే, నీవు ఒక గిర్ర గీసుకొని నేను ఆ గిర్ర గీతలోనే ఉండాను, బావిలో కప్పలాగా ఉంటే ఏమీ ప్రయోజనం లేదు. నూతిలో కప్ప నూతినే ప్రపంచం అనుకుంటుంది. అది ఎవరు? భేదభావనలు. వీళ్ళల్లో రజో తమో కూడా అధికంగా ఉంటాయి. ఎందుకు? భేదాలు చూపిస్తూ ఉంటారు. అగ్రకులము, నీచ కులము, వర్ణ కులము, ఆ కులము, ఈ కులము, ఏదో ఒక కులము, సంకుల సమరం. సంకుల సమరం అంటే ఒకే కులం వాళ్ళు కొట్లాడుకొని పోరాడుకొని ఒకరినొకరు చంపుకోవడం, మానవులు మానవుల్ని చంపు కొట్లాడుకొని చంపుకోవడం, మానవుల్ని మానవులు కొట్లాడుకొని చంపేకొని దీనికి మానవులను సుఖంగా బతకండి అని పరమాత్మ చెప్తుంటే మనము లేని పొంది కల్పించుకొని ఆ రాజ్యం మనం జయించాలి, ఈ రాజ్యం మనం జయించాలి, నేనే రాజుగా ఉండాలి, నేనే చక్రవర్తిగా ఉండాలి, లేదు వేరే ఉండడానికి వీల్లేదు, ఇలా భేదభావాలతో ఉంటారు తండ్రి. కనుక నేను చెప్పేది ఏమంటే, మీకు ఇంద్రుణ్ణే కొలవాలని ఒక ఒక సిద్ధాంతం లేదు, ఎక్కడ శాస్త్రాల్లో కూడా లేవు, ఎక్కడ దీంట్లో లేదు కదా. అంటే అనంతమైన జ్ఞానం వాళ్ళకు ఒకేసారి చెప్తే అర్థం కాదు కదా పాపం యదుకుల వాసులకి, గోకుల వాసులకి. కనుక పరమాత్ముడు గోకులంలో జన్మించినాడు అంటే ఇలాంటివన్నీ అజ్ఞానులకు బోధించడానికి ఆయన దీక్ష చేపట్టాడు, కంకణం కట్టుకున్నాడు. కనుక చెప్తాడు, మీరు ప్రకృతిని పూజించటమే ఉన్నతమైంది అని చివరికి తేల్చి చెప్పేస్తాడు. అప్పుడు వారందరూ మరి తెచ్చిపెట్టుకుంటున్న సామాగ్రి నిత్యం ఆ ఇంద్రుడికి సమర్పించాల్సిన సమర్పణలు, బలి, అది ఇది ఇవన్నీ ఏం చెయ్యాలంట తండ్రి? బలిదానాదులు అన్నీ కూడా గోవర్ధనగిరి పర్వతం ఉన్నతమైంది మనకు. ఎందుకు గోవర్ధనగిరి పర్వతం నుంచి వర్షాలు పడి చాలు వారుతుంటాయి, అనేకమైన వర్షాలు, అనేక పచ్చిక బయలు ఏర్పడతాయి, పశువులు, మనం అందరం కూడా పచ్చటి పొలాలతో నీళ్లు ఆహారం సంపాదించుకుంటున్నాం. అంతకంటే మించింది ఏమీ లేదు తండ్రి. కనుక నేను చెప్పింది బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రండి అని పరమాత్మ చెప్పేస్తాడు. ఇంకా అనేకం చెప్తుంటాడు, కానీ అన్నీ చెప్పుకోవడానికి మనకు సమయం ఉండదు. బాగా లోతులోకి వెళ్తే వెళ్ళే కొద్దీ ఆయన చెప్పేవన్నీ ధర్మశాస్త్రానికి అనుగుణంగా సామాన్యుడి నుంచి అసామాన్యుడి వరకు కూడా ఒకే ధర్మం ఉంటుంది, ఒకే నీతి ఒకటే, సత్యం ఒకటే. ఇది తెలుసుకోకపోతే మనిషి మనిషి కాదు. మనిషి మూర్ఖుడు అవుతాడు, అజ్ఞానుడు అవుతాడు. అజ్ఞానంలో ఏం చేస్తున్నామో తెలియదు, నేను చేసింది ధర్మం అనుకుంటారు, నేను పోయిన దారే సరైన దారి అనుకుంటారు. ఆ దారిలో ఏమన్నా ఉండి నా దారిలో నేను పోతున్నాను అంటారు. అది ఎక్కడ పడినా తగిలినా ఏం తగిలినా నా దారిలో నేను పోయినాను అంతే అంటారు. అంటే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని అంటారు. కనుక ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మంచి ఈ యొక్క యాగ యజ్ఞయాగాలు చేసే వాళ్ళని పిలిపించండి, వాళ్ళందరి యొక్క వారిని అందరినీ జ్ఞాన గ్రంథాలు తీసుకోమని చెప్పండి. వారి చేత ఏదైతే సృష్టి జ్ఞానం ఉందో, ఎవరైతే ఆప్ ఆప్తవాక్యం ఉందో, శ్రీరామచంద్రుడు మొదలుకొని పూర్వకాలం పరిపాలించినటువంటి చక్రవర్తులు వీళ్ళందరూ కూడా దేన్ని అనుసరించారు, ఇట్లాంటి దాన్ని అనుసరించండి అని శ్రీకృష్ణ పరమాత్మ వారికి జ్ఞానోదయాన్ని కలుగజేస్తాడు. ఏ విధంగా విప్రులకు జ్ఞానోదయం కలిగిందో గోకులవాసులకు కూడా చిన్న జ్ఞానోదయం కలిగింది. అయితే వాళ్ళు ఉండే భయం భయంగానే ఉంటుంది.
ఏం భయం అది? ఇంద్రుడు కోపం వస్తుందేమో, వాడు కోపం వస్తే వర్షాలు కురిపించడేమో. ఇంద్రుడు కోపం వచ్చి వర్షాలు ఎందుకు? ఇంద్రుడికి వర్షానికి ఏం సంబంధం ఉంది? ప్రకృతి ధర్మం అది. ప్రకృతి ధర్మాన్ని ఆయన స్వచ్ఛంగా చెప్తాడు. తల్లి ప్రకృతి సూర్యుడి యొక్క సూర్యుడికి తల్లి ఆమె. సూర్యుడి యొక్క కిరణాలు తీవ్రంగా ఉన్నప్పుడు వేసవిలో సముద్ర జలాలన్నీ ఆవిరి అవుతాయి. సముద్రంలో అఖాతం ఏర్పడుతుంది, అంటే పీడనం ఏర్పడుతుంది. ఆ పీడనం భయంకరమైన తుఫాన్లుగా పైకి లేస్తుంది. అది మేఘాలుగా మారుతాయి, మేఘాలు వర్షిస్తాయి. ఇంద్రుడే వర్షం కురిపించేటట్టుగా ఉంటే సముద్రం ఎందుకు కురిపించాలంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఒకే ఒక చిన్న లాజిక్ అది. ఆ లాజిక్ అర్థం చేసుకోవాలి అందరూ కూడా. మీరు చెప్పినట్టుగా ఇంద్రుడు అధిష్టాన దేవత అయితే, ఈ యజ్ఞకర్త అయితే, ఇది అన్నిటికీ కర్మకర్త అయితే, కార్యకర్త అయితే, క్రియాశీలకమైతే ఇక్కడే మన గోకులంలోనే వర్షాలు పడాలి, మరి మానవులు ఉండే చోటనే పడాలి. అలా కాకుండా సముద్రాల మీద లేదంటే నదుల మీద నీళ్లు ఎక్కడ దాని మీద వర్షం కురిసి ఏం ప్రయోజనం ఉంది? అదేవిధంగా ఆకలి లేని వాడికి అన్నం పెడితే ఏం ప్రయోజనం ఉంది? ఆకలి వేసిన వాడికి అన్నం పెట్టాలి. పంచభక్ష పరమాణాలు వాడు బాగా కడుపు నిండా మెక్కేసి కూర్చొని మళ్ళా తెచ్చి ఎందుకు ఏ ఏ మనకు ఏ అధికారం, ఏ ప్రభువు, ఏ రాజు ఎవడు అయి ఉంటాడు అక్కడ కర్మ కొద్ది. ఆ కర్మ కొద్ది ఏర్పడిన వాడికి తృప్తి చేయకపోతే వాడు ఎప్పుడు కోపం వస్తుందో, ఎవరిని లాగేస్తాడో, ఎవరిని తోసేస్తాడో, ఎవరిని తీసుకుంటాడో తెలియదు. ఎవరు మనకు మేలు చేస్తే మన తెచ్చి లోపల వేసుకో, ఈ లోపల వాడు కిరీటం పెట్టు, నువ్వు ఇది ఒక సామంతరాజు పో పోదా ఉంటు, ఏం లేదు, అయ్యి ఈ సామంతరాజుని పెరిగేసి ఇంకా మనకి ఏమేమి ఇస్తాడో వాడి సామంతరాజు పదవి ఇచ్చేయి. ఇలా పరధర్మంలోకి వెళ్ళిపోయి అందరూ పనికి మాలిన పనులు చేస్తుంటారు. పరమాత్మ చెప్పింది వింటే మనం జ్ఞానవంతులం అవుతాము. అయితే ఈ జ్ఞానం ప్రస్తుతానికి ఎలా మారిందో మనకు చూస్తూనే ఉంటాము. నమో కృష్ణ నమో కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.